Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల ధరలు ఎట్లున్నాయో ఏందనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం అయితే మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయో చూద్దాం. మరి ఎన్ని ఎన్ని పాల మీద ఉన్నాయి ఇవి?
నన్ను వాటిని లేకపోతే
ఎన్ని పాల మీద ఉన్నాయి?
నాలుగు పనులు నాలుగు నాలుగు
రెండు నాలుగు నాలుగా? ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు?
రెండు పది చెప్తున్నాడు. రెండు పది బీరా.
రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. టూ ల్యాక్ టెన్ థౌజండ్ అంట. ఈ రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట ఫ్రెండ్స్. మరి చందాపూర్కి చెందిన బీరయ్యవి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఇవి ఆయనవేనా? ఎన్ని అది ఉన్నా ఈడ కూడా ఇంకో కోడే ఉంది.
ఈ మూడు ఈ మూడు
అది ఇదే ఎన్ని పళ్ళ మీద ఉంటుంది? ఇది నాలుగు పళ్ళు. దీనికి ఎంత ఉంటుంది? డెబ్బై ఎనిమిది వేలు అయితే దీనికి చెప్తున్నారు, సెవెంటీ ఎయిట్ థౌజండ్. పోతున్నాయా పని ఇవి? నెంబర్ చెప్తా?
ఎవరిది?
ఎవరు చెప్తావు? బీరా చెప్తా, నీ చెప్తావా?
ఇక ఇంక బీరా అది నీతోనే ఉంటుంది ఇక నాకు తెలియదు.
నీది
నాది
ఏమున్నాయి రేట్ ఇవి? Funds one lakh twenty five thousand చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడిగిరే? లక్ష పది వరకు అడిగిపోతున్నారట అడిగేటోళ్ళు అయితే. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఇరవైకి వెళ్ళాలి.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. గ్యారెంటీ పని? ఊరేది? రామాపురం, పెబ్బేర్, వనపర్తి జిల్లా, గట్టు. నెంబర్ చెప్పు.
ఐదు ఆయన
Nine one double seven
funds ఇలా number nine one double seven nine five zero five two one.
nine five zero five two one.
Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఎట్లా రేట్ ఇవి?
లక్ష నలభై ఐదు వేలు చెప్పిన.
Funds one lakh forty five thousand చెప్తున్నారు, ఒక లక్ష నలభై ఐదు వేలు. వేసిన కడలు ఇట్లా రెండు ఆరు ఆరు పళ్ళ మీద ఉన్నాయట.
ఆర్ఆర్ వంటలు ఉన్నాయి.
ఒట్టగొట్టలేరుగా, హోటల్తో ఉన్నాయంట.
కూడలే.
అడిగిరు ఎవరైనా మళ్ళా?
లక్ష ఇరవై రెండు వేలు అడుగుతున్నారు.
లక్ష ఇరవై రెండు వేలు అడిగిపోతున్నారట అడిగేటోళ్ళు అయితే. మీరే ఆడుకున్నారు ఫైనల్?
ముప్పై రెండు వేలు అయితే ఇస్తారు.
ఒకటి ముప్పై రెండు వేలు అయితే ఇస్తారట ఫైనల్గా అయితే. ఊరేది మనది?
అది మళ్ళీ అయిపోలే.
మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, బిచ్చ అన్నది. నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పా దొరా, నీది చెప్పు. తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది మూడు రెండు రెండు ఆరు నాలుగు రెండు. ఫండ్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని అయితే ఫుల్ గ్యారంటీ అట, అవసరం అయితే మాట్లాడండి. ఏం రేట్ ఉంది ఇది? అరవై ఐదు వేలు చెప్తున్నారు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. నాలుగు పళ్ళ కోడనంట ఇది. మన రామాపురం చెందిన ఈ గట్ట ఇది. ఎవరికైనా అవసరం అయితే ఎటు సైడ్ పోతుంది పని? గిట్లా రెండు సైడ్లో పోతుందట. నెంబర్ చెప్పు ఒకసారి. Nine five zero five zero four nine three four zero. అవసరం అయితే మాట్లాడు. ఎన్ని పాల కోడ ఇది? ఆరు పళ్ళ కోడనంట. సైజ్ అయితే బాగా పెద్దగా ఉంది కోడ అయితే. ఏ పక్క పోతుందా పని? ఏ సైడ్ పోయింది? టూ సైడ్ పోతుంది. ఎట్లా రేటు మళ్ళా? ఎనభై ఆరు, డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు, సెవెంటీ సిక్స్ థౌజండ్. అడిగిపోతున్నారు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? డెబ్బై లోపు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు ఫైనల్? డెబ్బై అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
మక్తాల్.
మక్తల్, నారాయణపేట జిల్లా. పేరు చెన్నై. నెంబర్ చెప్పు. Nine seven zero four one five zero four one four. Funds మీకు ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
ఉరుకులాడ అయితే పని కాదు సంతల, ఇంటికాడ కాదు.
నీవే ఇవే
నన్ను దే- రా రా నన్ను దింగుతా అంటే రానిక రాని. ఈ సంత నిలబడ ఇంటికాడ ఉరుకులాడినట్లు
ఎవరివి?
ఇవి మాదండి
కాదు.
యా ఊరు మనది?
కొల్లంపల్లి అన్న.
కొల్లంపల్లి, నారాయణపేట.
నాన్న
నారాయణపేట మండల్ కొల్లంపల్లి నుంచి వచ్చిండ్రు. ఎట్లున్నాయి రేటు ఇవి?
ఒకటి ఇరవై చెప్పిన మన.
ఒకటి ఇరవై చెప్పుకొని చెప్తున్నావు. అడిగిపోతున్నారా మళ్ళీ ఎవరైనా?
ఆగాల నా ఉరుకులాడితే కాదు.
అడుగుతుండ్రు, లచ్చ అడుగుతుండ్రు.
ఎట్లా అడుగుతుండ్రు? లక్ష అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు ఫైనల్ మళ్ళీ?
నేను ఒకటి పది వరకు ఉన్నాను.
కానీ ఆగాల, ఉరుకులాడితే కాదు.
ఒకటి పది.
ఒకటి పది అయితే ఇస్తావు.
లోపల ఉండే అన్ని.
పోతాయా పని బాగా?
బాగుతాయి గడి అన్నీ పోతాయి, పలువురు పోతాయి, బండి పోతాయి, అన్నీ పోతాయి,
పాలగొర్రు, బండి, గడెం, గుంటక అన్నీ పోతాయి.
అన్నీ పోతాయి.
పని అయితే గ్యారంటీ.
Guarantee.
ఏం పేరు నీ పేరు?
Ravi
Ravi. Number చెప్పు సార్ నీది.
six three six three double zero six two eight zero three six.
Six three double zero six two eight zero three six. Funds ఎవరికైనా అవసరం అయితే కొల్లంపల్లి, నారాయణపేట్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ రవిని కాంటాక్ట్ చేయండి. పని అయితే ఫుల్ గ్యారంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడండి. ఏ ఎవరివి ఇవి?
ఎవరివి ఎట్లున్నాయి రేటు ఇవి?
మావే. ఒకటి యాభై చెప్పిన.
వన్ ఫిఫ్టీ, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఎవరేది మనది?
మాది మొత్తాలు
మక్తాల పక్కన?
పక్కల ఎడివెళ్ళి
ఏ ఊరు? ఎడవెల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
అంజప్ప అంజప్ప.
విజాప. గ్యారంటీ పని?
ఫోన్ నంబర్ చెప్పండి.
గడియా చెప్పు, ఇక్కడ చెప్పు.
ఫోన్ నంబరు నోటికి చెప్పనిగా రాదు ఇది.
అడుగుతున్నారా? అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ముప్పై అడిగిండ్రు.
ముప్పై వేలు అడిగినారు. ఒక ముప్పై, ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై.
మీరే ఆడుకున్నారు ఫైనల్.
నలభై అయితే ఎలా
ఒకటి నలభై అయితే ఇస్తావు. నెంబర్ చెప్పనీకి రాదా?
రాదన్న నోటికి రాదు. హైదరాబాద్ నీకు నంబర్ ఇవ్వాలి. ఇక్కడ జాబ్
ఫండ్స్లో number eight three four one three double six double one six. ఎవరికైనా అవసరం అయితే సైజ్ అయితే భారీగా ఉన్నాయి. మరి ఫైనల్ ఇచ్చే రేట్ ఏం రేట్?
ఫైనల్ నలభై అయితే ఇవ్వాలను.
ఒకటి నలభై అయితే ఇస్తారు. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో. ఎవరివి?
భీమా పని
భీమాపా. ఎట్లా రేటు?
రేట్ అంటే చెప్పాయి.
ఒకటి పదిహేను చెప్పినాం.
ఒకటి పదహైదు అట ఇవి. వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు. మక్తలు చెందిన భీమన్నవి. అడిగిరు ఎవరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
లక్షకు అడుగుతారు.
లక్ష అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు ఫైనల్
ఆడికైతేనే ఉన్నాయి.
అంతే. లక్ష పది అయితే ఇస్తారు.
ధర మస్తు చెప్పినా లక్ష పదిహేను వేలు చెప్పినా ఇక లాస్ట్ ఇచ్చేది.
అది మీదేనా?
అది మనది.
అదేం రేటు ఉంది ఇది?
అది ఎనభై ఎనిమిది వేలు చెప్పి.
సింగిల్ దానికే, సింగిల్ ఎద్దుకే ఎనభై ఎనిమిది వేలు అట. ఏ పక్క పోతుంది ఇది?
రెండు పక్కల పోతుంది, బిర్రు కూడా పోతుంది.
బిర్రు, బండి బిర్రు పోతుందట, రెండు సైడ్లు పోతుందట. అది ఇచ్చే రేటు
ఎనభై ఐదు అయితే ఇస్తా.
ఎనభై ఐదు, ఎనభై ఐదు వేలు అయితే ఇస్తారు.
ఎనభై ఐదు.
నెంబర్ చెప్పు సరే.
Nine eight four eight nine seven eight four six one.
Nine eight four eight nine seven eight four six one. Funds ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం వీళ్ళతోనే ఎద్దులు అయితే ఉంటాయి. అవసరం అయితే. నీవే? ఏ ఊరు మనది? ఏ ఊరు? అప్పంపల్లి, కౌకుంట్ల మండల. గట్ల నిలవాడు అంచునా. ఎట్లున్నాయి రేటు ఇప్పుడు ఇవి? లక్ష ఇరవై అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిపోయా? లక్ష ఐదు వేలు అడిగిపోతున్నాడు. నువ్వెంతలున్నావు మళ్ళా? అవు ఫస్ట్ చెప్పుకో, ఒకటి ఇరవై చెప్పినావు, ఆడంతేనా? లక్ష పద్దెనిమిది అయితే ఇస్తావు ఫైనల్. ఏం పేరు నీ పేరు? రామచంద్ర. పని బాగోదా? నెంబర్ చెప్పైతే ఒకసారి. తెలియదా నెంబర్? అయితే నాకు తెలియదట. ఎద్దులు అయితే బాగున్నాయి మంచి.
తూర్పు అవి
కక్కేస్తాం మనం తూర్పు దానికి.
ఎట్లున్నాయి రేటు ఇవి? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. చెప్తాం తొంభై ఐదు వేలు. అడిగిరు ఎవరన్నా?
అడిగిరు ఎనభై ఐదుకి.
ఎనభై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు.
రెండు తక్కువ ఎక్కువ.
రెండు తక్కువ డెబ్బై అంటే ఎంత? ఎనభై మూడు వేలు ఇస్తావు. ఏ ఊరు మనది?
ఎనభై ఐదుకి అడిగినారు కానీ ఇచ్చలేము.
అదే ఎనభై మూడు ఇస్తావా? ఎంత? ఎనభై ఏడు ఇస్తావా?
రెండు దాకా తొంభై ఐదు.
ఎనభై ఎనిమిది అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
మూలంపురం,
ముగ్దంపూర్, సిసికుంట మండల,
ఉట్కూరు మండలం.
ఉట్కూరు మండల్, ముగ్దంపూర్, నారాయణపేట జిల్లా. గ్యారెంటీ పని?
కానీ గ్యారంటీ బండి గిండి అన్ని.
ఏం పేరు నీ పేరు?
Shankara
Shankara. Number చెప్పు సరే.
nine seven zero one three seven eight three one one five.
Nine seven zero one three seven eight three one five. Funds మీకు ఎవరికైనా అవసరం అయితే ముగ్దంపూర్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా వీళ్ళది.
ధర చెప్పు, సెల్లులో వస్తుంది.
లక్ష ఇరవై ఐదు చెప్పు.
యా ఊరు నీది?
చిత్తనూరు.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏముంది రేటు ఇప్పుడు?
లక్ష
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు. పోతా పని?
అని కాదు, కొట్టడే కొట్టకుండా ఉన్నోడే పాప.
కొట్టకుండా ఉన్నాడే పాపాత్ముడు. పని అయితే మస్తు పోతాయి.
మస్తు ఉరికి రావాలి అటువంటి.
యా ఊరు నీ చెప్తీవా చిత్తనూరు అని?
చిత్తనూరే.
మళ్ళా ఎంత అడిగిపోయి వీటిని?
ఇంతవరకు లక్ష ఇరవై అడిగిండ్రు.
లక్ష ఇరవై అడిగితే మళ్ళీ ఎంత అవుతావు అనుకోండి?
ఆడికాడికి వచ్చేస్తామంటే ఇంకో రాడు.
లక్ష ఇరవై ఆరు అయితే ఇస్తావు, లేకపోతే ఇయ్యవు.
ఇయ్యను.
ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నావు వ్యాపారం?
యాభై ఏళ్ళకి ఎక్కువ.
యాభై ఏళ్ళకి ఎక్కువ అవుతుంది.
కవులు చుక్కలు నీకు గుర్తులేవు.
పా పావులు చుక్కలు మలిచినా అప్పటి నుంచి చేస్తున్నావు అయితే.
అవును.
నెంబర్ చెప్పు సరే.
Nine six four double zero four two zero six seven.
Nine six four double zero four two zero six seven. Funds ఎన్ని జాతలు పట్టుకొచ్చినావు నువ్వు మొత్తం?
ఇది ఇది
రెండు.
ఇవి కూడా ఉన్నాయి ఇళ్ళవే. ఇవి ఎంత?
ఇది లక్ష ఐదు చెప్పిన.
అయిపోయినాడు.
లక్ష ఐదు.
ఐదు లాస్ట్ చెప్తాం.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు వన్లు తొంభై ఐదు ఇస్తాం.
నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట. ఫైనల్ ఇచ్చే రేటు తొంభై వేలు అయితే ఇస్తారట.
తొంభై
పోతాయి ఈ పని?
పోతాయి.
నెంబర్ చెప్పండి.
అదే number nine six four double
నా ఇంతకుముందు నెంబర్ చెప్పిండు కదా, రెండు జతలు ఉన్నాయి.
మార్కెట్ ఎనభై
ఈ ఎద్దులు ఈ ఎద్దులు ఒకరివే. మరి ఎవరికైనా అవసరం అయితే పేరేం పేరు?
అంటే చిన్న.
వడ్డే చిన్న అవి ఈ పెద్ద మనిషివే. మళ్ళా
ఇచ్చినవి అంజన్నాయి.
పగలు సుక్కలు మొలిచినప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నాడు అటు ఈయన మళ్ళా.
యాభై ఏళ్ళకి ఎక్కువ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.